రైట్, ఫోన్ టాపింగ్ కేసులో ముగిసింది కేటీఆర్ సిట్ విచారణ. కేటీఆర్ ను 7 గంటల పాటు విచారించారు సిట్ అధికారులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ విచారణ ముగిసింది. కేటీఆర్ ను 7 గంటల పాటు విచారించారు సిట్ అధికారులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ జూబ్లీహిల్స్ పిఎస్ నుంచి లైవ్ లో అందిస్తారు. సునీల్, కేటీఆర్ విచారణ ఇప్పుడే ముగిసింది, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దాదాపు 7 గంటల పాటు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని అటు సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించి అతని యొక్క స్టేట్మెంట్ నమోదు చేస్తున్నారు. ఇంకా ఉదయం నుంచి కూడా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మొత్తం కూడా ఆన్ రికార్డు గా పేపర్ వర్క్స్ లో ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఆ సంబంధించిన ప్రాసెస్ జరుగుతుంది. ఆ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ కావడానికి మరొక 10 నిమిషాల టైం పట్టే అవకాశం ఉంది. మరోవైపు బీఆర్ఎస్ కార్యకర్తలు ఎప్పుడైతే కేటీఆర్ విచారణ జరుగుతుందో వెంటనే చాలా మంది కార్యకర్తలు ఇక్కడ చేరుకుని కొంత ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి డౌన్ డౌన్ అంటూ రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తమను వేధింపులకు గురి చేస్తున్నారు, తమ అధినేత కేటీఆర్ ని ఈ రకంగా విచారణ పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారు కూడా చాలా మంది మహిళా కార్యకర్తలు కావచ్చు, మహిళా వైపు కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు, బీఆర్ఎస్ నేతలు కూడా భారీ సంఖ్యలో ఇక్కడ చేరుకుని ఆందోళన నిర్వహించారు. వారందరూ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక కేటీఆర్ విచారణ ముగిసింది, బయటకు వస్తున్నారని సమాచారం తెలుస్తున్నటువంటి పోలీసులతో పాటు కార్యకర్తలు కూడా భారీ సంఖ్యలో చేరుకునే అవకాశం ఉంది. మరోవైపు పోలీసులు కూడా భారీగా మోహరించారు. మనం చూడొచ్చు ఒకసారి రాజకీయ స్క్రీన్ మీద మొత్తం కూడా ఎక్కడికక్కడ బారికేడ్లు వేశారు. రోడ్ పార్టీ దిగాయి, ఇక్కడ క్యూఆర్టీ క్విక్ రియాక్షన్ టీం దిగింది, మరోవైపు ఎస్సీ సార్ టీం దిగింది. ఇక్కడికి చాలా మంది పోలీసు అధికారులు కూడా ఇక్కడ చేరుకొని అందరినీ కూడా పూర్తిగా కట్టడి చేస్తున్న దృశ్యాలు కూడా మనం రాజకీయ స్క్రీన్ మీద చూడొచ్చు. ప్రస్తుతం అయితే విచారణ అయితే పూర్తయింది. దాదాపు 7 గంటల పాటు కేటీఆర్ ని సుదీర్ఘంగా అనేక ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ రోజు కేటీఆర్ తో పాటు గతంలో ఇదే కేసులో అరెస్ట్ అయినటువంటి డీసీపీగా, టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసినటువంటి రాధాకిషన్ రావు సైతము ఈ రోజు కేటీఆర్ తో కలిపి విచారించారు. అతని యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేస్తున్నారు. అతనితో పాటు మరోవైపు కేటీఆర్ స్టేట్మెంట్ కూడా నమోదు చేసి ఇద్దరిని కూడా కలిపి మీరు విచారించారా లేదా అనేది కూడా మరి కాసేపు ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం. ఎందుకంటే రాధాకిషన్ రావుకు కేటీఆర్ మధ్య ఉన్నటువంటి కాల్ డేటాతో పాటు గతంలో అరెస్ట్ అయినటువంటి ఎస్ఐబి చీఫ్ భుజంగరావు అతనిగా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ కావచ్చు, తిరుపతి అన్న కావచ్చు, మరోవైపు ప్రణీత్ రావు కావచ్చు, వీరితో ఉన్నటువంటి సంబంధాలు, శ్రవణ్ రావుతో ఉన్నటువంటి సంబంధాలకు సంబంధించిన అంశాలపై కూడా సుదీర్ఘంగా అటు సిట్ అధికారులు కేటీఆర్ ని ప్రశ్నల వర్షం కురిపించినట్టు కూడా సమాచారం తెలిసింది. అదే రీతిలో కేటీఆర్ కూడా సిట్ అధికారులు కొన్ని ప్రశ్నలు అడిగినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఎందుకు మీరు ఫోన్ ట్యాపింగ్ సంబంధం లేనటువంటి విషయాలపై కూడా మీరు పదే పదే ఈ విషయాల్ని ప్రస్తావిస్తారు, ఈ సంబంధం లేనటువంటి తన కేసులో ఎందుకు మీరు విచారణ పేరుతో వీళ్ళు పిలుస్తున్నారనే అంశాలపై కూడా కేటీఆర్ సిట్ అధికారులు కూడా అడిగినట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం కేటీఆర్ విచారణ అయితే కంప్లీట్ అయింది. మరి కాసేపులోనే సిట్ విచారణ కంప్లీట్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ భవన్ లో కేటీఆర్ కూడా మీడియా సమావేశంలో అన్ని విషయాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది.
Right Sunil, thank you.
Me abroad education dream fulfil చేసుకునే గొప్ప అవకాశం నార్త్ 24 లోన్స్ ద్వారా మీకు కావాల్సినంత ఎడ్యుకేషన్ లోన్ 24 అవర్స్లో వచ్చేస్తుంది. Not only education loans, personal loans, business loans మరియు ప్రాజెక్ట్ ఫండింగ్ లోన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇప్పుడే కాల్ చేసి లోన్ పొందండి. ఫోన్ 8977533575.
Phone tapping కేసులో కేటీఆర్ సిట్ విచారణ ముగిసింది. జూబ్లీహిల్స్ పిఎస్ లో కేటీఆర్ ను joint CP Vijay Kumar, ACP Venkatagiri కేటీఆర్ ను విచారించారు. 7 గంటల పాటు విచారించారు సిట్ అధికారులు. కాసేపట్లో సిట్ ఆఫీస్ నుంచి బయటకు రానున్నారు కేటీఆర్.
రైట్, ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ సిట్ విచారణ ముగిసింది. జూబ్లీహిల్స్ పిఎస్ లో కేటీఆర్ ను joint CP Vijay Kumar, ACP Venkatagiri కేటీఆర్ ను విచారించారు. 7 గంటల పాటు విచారించారు సిట్ అధికారులు. కాసేపట్లో సిట్ ఆఫీస్ నుంచి బయటకు రానున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ సిట్ విచారణ ముగిసింది. జూబ్లీహిల్స్ పిఎస్ లో కేటీఆర్ ను joint CP Vijay Kumar, ACP Venkatagiri కేటీఆర్ ను విచారించారు. దీనికి సంబంధించి మరింత డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, కేటీఆర్ విచారణ ముగిసినట్లుగా తెలుస్తోంది. తాజా అప్డేట్స్ ఏంటి?
దాదాపు 7 గంటల పాటు కొనసాగినటువంటి కేటీఆర్ విచారణ కొద్దిసేపే ముగిసింది. కొద్దిసేపే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి కేటీఆర్ బయటకు వచ్చారు. కేటీఆర్ బయటకు వచ్చిన తర్వాత భారీగా బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడ చేరుకున్నారు. ఇక్కడ మాట్లాడాలని అనుకున్నప్పుడు కూడా కొంత పోలీసులు ఇక్కడ మాట్లాడడానికి వీల్లేదని చెప్తున్నప్పుడు వెంటనే అక్కడ నుంచి తెలంగాణ భవన్ కి కేటీఆర్ అయితే బయలుదేరారు. తెలంగాణ భవన్ లో మరి కాసేపట్లోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ రోజు ఉదయం నుంచి జరిగినటువంటి సిట్ విచారణకు సంబంధించిన అన్ని అంశాలపై కూడా కేటీఆర్ కూలంకషంగా మీడియాతో వివరించే అవకాశం ఉంది. ప్రధానంగా మనం చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే చాలా మంది నిందితులను అరెస్ట్ చేశారు. తర్వాత మొట్టమొదటిసారిగా అటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ మంత్రులు హరీష్ రావు నోటీసులు జారీ చేశారు. సుదీర్ఘంగా 7.5 గంటల పాటు విచారించి అతని యొక్క స్టేట్మెంట్ నమోదు చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ 10 సంవత్సరాల మంత్రిగా పనిచేశారు. IT శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కేటీఆర్ కు నోటీసులు ఇచ్చి ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనకు నోటీసులు జారీ చేశారంటూ కూడా అటు కేటీఆర్ కావచ్చు, మరోవైపు హరీష్ రావు కావచ్చు, ప్రభుత్వ తీరుపై తీవ్ర ధ్వజమెత్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడైతే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా దాన్ని ప్రశ్నిస్తున్న నేపథ్యంలో మరోవైపు తాజాగా రాజకీయంగా తెలంగాణ రాష్ట్రంలో బొగ్గు కుంభకోణానికి సంబంధించినటువంటి అంశాలను బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా బయటపెట్టింది కాబట్టి వాటిని మొత్తం కూడా పూర్తిగా డైవర్ట్ చేయడం కోసమే ఈ రకంగా నోటీసుల పేరుతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తున్నట్టు కూడా అటు హరీష్ రావు కావచ్చు, మరోవైపు కేటీఆర్ కూడా వ్యాఖ్యానించారు. ఈ రోజు కొద్దిసేపటిమే మాజీ మంత్రి హరీష్ రావు కూడా తెలంగాణ భవన్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారు. ఆ మీడియా సమావేశంలో కూడా అనేక అంశాలపై కూడా హరీష్ రావు ప్రస్తావించారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బామ్మర్ది సూదిని సూర్యారెడ్డికి సంబంధించినటువంటి నైని కోల్ టెండర్లకు సంబంధించిన విషయంలో కొన్ని వేల కోట్ల రూపాయలు టెండర్లు కట్టజెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే నిన్న ఈ టెండర్లకు సంబంధించిన విషయంలో ఎన్నడూ లేని విధంగా కేంద్ర బొగ్గు గనుల మంత్రిత్వ శాఖ ఎమర్జెన్సీ మీటింగ్ ని కండక్ట్ చేసింది. దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతీసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా ముఖ్యమంత్రి తీరుపై అటు మాజీ మంత్రి హరీష్ రావు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరోవైపు కేటీఆర్ మరోవైపు తనకు ఇచ్చిన నోటీసులు మొత్తం కూడా పూర్తిగా రాజకీయ కక్ష చర్యలో భాగంగానే తో పాటు మరోవైపు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమే, మరోవైపు బొగ్గు కుంభకోణానికి సంబంధించిన నైనికోలు విషయాన్ని డైవర్ట్ కావడం కోసమే ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ పేరుతో ఈ రకంగా బీఆర్ఎస్ అధినేతలని వేధింపులకు గురిచేసే ప్రయత్నము అటు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టు కూడా హరీష్ రావు కూర్చొని మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ రోజు ఉదయం నుంచి జరిగినటువంటి ఈ యొక్క కేటీఆర్ సిట్ విచారణలో అనేక కీలక అంశాలపై కూడా సిట్ అధికారులు ప్రశ్నించారు. ముఖ్యంగా గతంలో అరెస్ట్ అయినటువంటి ప్రణీత్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతన్న కావచ్చు, రాధాకిషన్ రావు కావచ్చు, ఈ నలుగురు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తో పాటు ఒక ఛానల్ ఎండి శ్రవణ్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకుని ఈ రోజు సుదీర్ఘంగా కేటీఆర్ ని ప్రశ్నించారు. కేటీఆర్ కాల్ డేటాతో పాటు గతంలో వారికి ఏ విధంగా కాల్ చేశారు, వారితో ఉన్నటువంటి సంబంధాలు, మరోవైపు ఆర్థిక పరమైనటువంటి అంశాలు, బ్యాంక్ లావాదేవీలకు సంబంధించిన అంశాలపై కూడా కేటీఆర్ ని సుదీర్ఘంగా ప్రశ్నించడం కూడా సమాచారం తెలుస్తుంది. మరోవైపు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీకి అంటే బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి ఫండ్స్ సంబంధించిన విషయంలో కూడా కొంత ఆరోపిస్తారు. ఎందుకంటే ఎలక్ట్రల్ బాండ్స్ సంబంధించిన అంశాలపై కూడా కొంత కేటీఆర్ ని ప్రశ్నించినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. ఈ రోజు విచారణ కంప్లీట్ అయింది. ఈ రోజు విచారణ కంప్లీట్ అయిన తర్వాత మరి మరొకసారి ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండాలని కేటీఆర్ ని సూచించినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. అదే తరహాలో మాజీ మంత్రి హరీష్ రావు సైతము ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండాలని ఇప్పటికే సిట్ అధికారులు సూచించారు. అదే తరహాలో ఇప్పుడు కేటీఆర్ సైతము ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండాలని కేటీఆర్ కూడా సూచించారు. ఇంకా వీరిద్దరితో మాత్రమే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము కంప్లీట్ అవుతుందా? మరి ఇంకా ఈ ప్రాసెస్ అనేది ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే ఇంకా చాలా మంది బీఆర్ఎస్ ఉన్నటువంటి చాలా మంది నేతల్ని విచారించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. తర్వాత సంతోష్ రావును విచారించాలని చూస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ అధినేత kcr సైతం నోటీసులు ఇచ్చి విచారించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారు. 7.5 గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. ఇప్పుడు ఈ రోజు కేటీఆర్ కు విచారించారు, 7 గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు, ఆ స్టేట్మెంట్ నమోదు చేస్తున్నారు. తిరుమలలో మరి రాబోయే రోజుల్లో సంతోష్ రావును కూడా విచారిస్తారా, మరి kcr ని సైతం విచారిస్తారు? ఎందుకంటే నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ తో పాటు గతంలో బాధితులు ఏదైతే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ స్టేట్మెంట్ కూడా ఇప్పటికే సిట్ అధికారులు నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ అటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి బండి సంజయ్ స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత చాలా మంది వ్యాపారవేత్తలు, చాలా మంది జర్నలిస్టుల ఫోన్లు కూడా జర్నలిస్టుల స్టేట్మెంట్ కూడా నమోదు చేసింది. కాబట్టి వారిచ్చిన స్టేట్మెంట్ తో పాటు ఇటీవల అరెస్ట్ అయినటువంటి నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ బేస్ చేసుకుని ప్రస్తుతం అయితే సిట్ అధికారులు సుదీర్ఘంగా అటు బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులుగా పనిచేస్తున్నటువంటి హరీష్ రావుని సుదీర్ఘంగా 7.5 గంటల పాటు విచారించారు. మరోవైపు కేటీఆర్ ని విచారించారు. 2024 మార్చి 10వ తేదీన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో నమోదైనటువంటి కేసు ఆధారంగా ఈ ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. సిట్ అధికారులు ఏసీపీ వెంకటగిరితో పాటు జాయింట్ కమిషనర్ ఉన్నటువంటి విజయ్ కుమార్ నేతృత్వంలో సూపర్వైజ్ చేస్తున్నటువంటి సజ్జనార్ మొత్తం కూడా ఎంటైర్ ఈ సిట్ బృందాన్ని మొత్తం కూడా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ నేతృత్వంలో జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం అయితే విచారణ అయితే కంటిన్యూ కొనసాగింది. 7 గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు, స్టేట్మెంట్ నమోదు చేస్తున్నారు. ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉండాలని ఈ రోజు కేటీఆర్ సైతం అదే సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో సిట్ విచారణకు సంబంధించిన అంశాలపై కూడా కేటీఆర్ తెలంగాణ భవన్ లో పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. Mounika.
Right Sunil, thank you.